స్వర అలాగే ఇంద్ర వాళ్ళిద్దరినీ కూడా ఇంద్ర వాళ్ళ ఇంట్లో చూసి అభి అయితే అపార్థం చేసుకొని వాళ్ళిద్దరినీ అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. ఒకలేమో జుబైనల్ హోమ్లో, ఒకలేమో కాళ్ళు విరగ్గొట్టి ఇంట్లో, వాళ్ళిద్దరినీ అలా కట్టిపడేసి మీరిద్దరేమో బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు కదా అని చెప్పి అభి వాళ్ళిద్దరినీ అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఇంద్ర అలాగే స్వర వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అభి అయితే వాళ్ళిద్దరినీ కూడా అపార్థం చేసుకొని అనరాని మాటలన్నీ అంటూ మీ ఇద్దరికి హ్యాట్స్ ఆఫ్ అంటూ ఇలా తల వంచుతాడు. అది చూసి స్వర అయితే చాలా కోపంతో రగిలిపోతూ అభిని కొట్టడానికైతే ముందుకు వస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర అయితే స్వర కంటే ముందుగానే అభి దగ్గరకు వెళ్ళి అభి చంప పగలగొడతాడు. అది చూసి అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా మా గురించి ఇలా తప్పుగా మాట్లాడతావా అని చెప్పి ఇంద్ర అయితే అభి చంప పగలగొడతాడు. అది చూసి స్వర ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దాంతో అభి కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఏంట్రా నువ్వు నా చంప పగలగొడతావా అని చెప్పి అభి ఇంద్ర కాలర్ పట్టుకుంటాడు. అది చూసి ఇంద్ర కూడా అభి కాలర్ పట్టుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా పోట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటే అది చూసి స్వర అయితే వదలండి, అసలు ఏం చేస్తున్నారు వదలండి అంటూ వాళ్ళిద్దరినీ కూడా విడిపిస్తుంది. అలా విడిపించాక వాళ్ళిద్దరూ కూడా ఎదురెదురుగా నిలబడి చాలా కోపంగా ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న అమ్మాయితో ఇలా అంటూ ఉంటాడు, వెంటనే వెళ్ళి ఆ స్వరాన్ని బయటికి పంపించేయి అని చెప్పి అంటాడు. దాంతో అమ్మాయి అయితే స్ట్రైట్గా స్వర దగ్గరకు వెళ్తుంది. ఇక స్వర చేయి పట్టుకొని తనైతే బయటకు తీసుకుని వెళ్తూ ఉంటుంది. అది చూసి స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇంద్ర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అమ్మాయి అయితే స్వరాన్ని తీసుకుని వెళ్ళి మెడ పట్టుకొని బయటకు గెంటేస్తుంది. అది చూసి స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడే అలా నిలబడి చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి ఇంద్ర అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదంతా చూసి అభి అయితే మౌనంగా ఉంటాడు. ఇక స్వర ఏం చేయనుంది? If you like this video please subscribe our channel.